Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి chicken fry. ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రైని ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. నేను చూపించే ఈ ప్రాసెస్తో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా పిల్లలైతే ఒకటి కూడా మిగల్చకుండా తినేశారు. వంట రాని వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఈ రెసిపీని ఈజీగా చేసేయచ్చు ఇదే ప్రాసెస్తో. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ స్కిన్లెస్ చికెన్ను నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకోండి. అరచెక్క నిమ్మరసాన్ని పిండి 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్ను వేసి బాగా కలపండి. మొత్తం ఒకసారి బాగా కలిపిన తర్వాత అరగంట సేపు మ్యారినేషన్ కోసం అలా వదిలేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో 4 నుంచి 5 టీ స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేసుకోండి. కరివేపాకును కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తరువాత మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ను అందులో వేసుకోండి. ఈ chicken బాగా ఉడికేంత వరకు 20 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటాను ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఈ చికెన్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ కోసం 3 యాలకులు, 3 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్కను వేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. చూడండి, టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. చికెన్ కూడా బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఫ్లేవర్ కోసం మనం ప్రిపేర్ చేసిన మసాలాను అందులో వేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలాను వేసి బాగా ఫ్రై చేయండి. మీరు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారంను వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకును అందులో వేసి ఒక 2 నిమిషాలు బాగా కలపండి. నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నాను. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken fry మనకి రెడీ అయిపోయింది. ఆనియన్ లెమన్తో ఈ చికెన్ ఫ్రైని తింటే ఉంటుంది, ఆ టేస్ట్ని చెప్పలేము, మీరు తిని చూడాల్సిందే. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేయండి.
ఇంకా chicken recipes మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి మీరు కూడా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.